Where junior NTR has said Kodali నానన్న, వంశన్న, ఇంకేదో అన్న, చాలా అన్నలు ఉన్నాయి, మిగతా పేర్లు గుర్తులేవు. ఎందుకంటే వీళ్ళు నోటోరబుల్ ఫిగర్స్, రెప్యూటెడ్ నేమ్స్ కాబట్టి ఇలాంటి పేర్లు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ మరి అంతా ఓన్ చేసుకున్నప్పుడు ఎప్పుడైతే chandrababu naidu గారు కష్టకాలంలో జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు వెళ్తే నాకు అవసరం అని వదిలేశాడు, అదే రకంగా వీళ్ళని వదిలేస్తాడా? లేకపోతే లేదబ్బా ట్రూ ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చిన క్యాండిడేట్ కాబట్టి జైలుకి వచ్చి పరామర్శిస్తాడా? మీరు చెప్పండి.
రావాలి వాస్తవానికి అయితే
మరి వస్తే లెక్కైతే ఎవరిని సపోర్ట్ చేసినట్టు?
వైసీపీకి సపోర్ట్ చేసి
మరి 53 రోజులు 56 రోజులు జైల్లో ఉన్నప్పుడు chandrababu naidu గారిని చూడడానికి ఒకసారి కూడా రాలేదు అంటే ఈసారి వస్తే మాత్రం వైసీపీ క్యాండిడేట్ అని ముద్ర వేయచ్చు కదా. లేదు లేదు, అది ఓన్లీ ఫ్రెండ్షిప్ బేసిస్ మీద.
ఆ ముద్ర పడితే జైలు రాకుండా కూడా ఉండొచ్చు కదా. అప్పుడు వెళ్ళలేదు కానీ ఇప్పుడు వెళ్ళకూడదని
అంటే అటు రిలేషన్షిప్స్ని వదిలేసేసి ఇటు సో కాల్డ్ ఫ్రెండ్షిప్స్ని వదిలేసేసి ఏం చేద్దామని? మరి ఆ లెక్కనైతే ఇప్పుడు 10 లక్షల మందితో పెట్టే సభ దేనికి పెడుతున్నాడు? దేనికోసం? దేవర అయిపోయింది కదా, ఎప్పుడూ అయిపోయింది జమానాలో. ఇప్పుడు కలిసి 10 లక్షల మందిని అభిమాని ఏం చేద్దామని, ఏ పార్టీకి మక్కువ చూపిద్దామని అంటే వాడుతుంది ఇతనా?
ఎన్టీఆర్ని కూడా ఈయన వాడుతున్నాడు
డెఫినెట్గా అనిపించట్లా? మీకు అనిపించట్లేదు? అక్కడ ఆల్రెడీ కూటమి ప్రభుత్వానికి pawan kalyan ఒక స్టాల్ what కింద, క్యాంపెయినర్ అవని స్టాల్ what కింద ఈ స్టాండింగ్ there.
కానీ ఎన్టీఆర్ మామ కూడా ఈయన పార్టీలో ఉన్నాడు.
అది ముందు నుంచి ఉన్న సంగతే. కానీ నాకు అర్థం కాదు, ఒకవేళ అత్త మామే జైల్లో ఉన్నప్పుడు అత్తను ఓదార్చడానికి రాని సోకాల్డ్ మేనల్లుడు వీళ్ళ దగ్గరికి వస్తే ఏంటి అర్థం? ప్రజలు ఏమనుకుంటారు, మీరేమనుకుంటారు?
ప్రజలు ఏమనుకుంటారు? వైసీపీ క్యాండిడేట్ అనుకుంటారు.
అనుకుంటారు కదండి. The same way అందరూ అదే అనుకుంటారు. ఇప్పుడు రాకుండా సభ పెట్టి సభకి ఏమైనా పొలిటికల్ ఇంక్లినేషన్స్ ఇచ్చినా కూడా ఏ పార్టీకి సపోర్ట్గా సభ పెట్టాడు అనుకోవాలి? రెండు పేర్లు వస్తాయి, బీజేపీయా వైకాపానా అని చెప్పి. బీజేపీకి ఆల్రెడీ pawan kalyan ఉన్నాడు కాబట్టి వైకాపాకే అంటగడతారు ఇది. And I'm pretty sure government ఇదే స్టర్నెస్ యాక్షన్స్ తీసుకుంటే ఏ రకంగా పట్టాభి గారిని అయితే కొట్టారో, కళ్ళకి గంతలు కట్టి కొట్టడం అండి వీళ్ళ ప్రభుత్వంలో, దానికి సూమోటో కింద తీసుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు. సో రియల్లీ రిడిక్యులస్. ఒక సీఎంఐ ఉండి నారాసుర రక్త చరిత్ర లాంటి రాసిన సాక్షి లాంటి అబ్సర్డ్ న్యూస్ పేపర్స్ని పెట్టుకుని మళ్ళీ అదే ప్రెస్ ముందుకు వచ్చి దాన్నే హైలైట్ చేసి మార్కర్లు పెట్టి చూపిస్తే ఎవడు నమ్మడానికి కూర్చున్నాడు? మీ మాటకే క్రెడిబిలిటీ తక్కువ, ఇంకా వ్యవస్థకు మరీ తక్కువ. మీరే అంటారు కదా మీ బాబుకి ఏ పత్రికలు లేవు, ఏ ఛానల్ లేవు, ఏం లేవని. బాబు ఇక నుంచి నువ్వు ఆ పేపర్ని తీసుకురా, మాకు ఈనాడుని తీసుకురా, లేకపోతే వేరే పేపర్లు స్టాండర్డ్గా ఉన్నాయి తీసుకురా. సాక్షిని తీసుకొస్తే సాక్షిని ఎవరు నమ్మరు, అయిపోయింది దాని చరిత్ర.